అందరికీ నమస్కారం. Welcome to Kethan Properties. మీకోసం మల్లంపేటలో ORR exit number 4Aకి అతి దగ్గరగా వేగంగా డెవలప్ అవుతున్న ప్రైమ్ లొకేషన్లో మీకోసం రెడీగా ఉన్న బ్రాండ్ న్యూ G+2 luxury హౌస్కు స్వాగతం. 177 square yards, 3900 square feet buildup area, west facing, 40 wide roads ఉన్నాయి. ఫ్రంట్ సైడ్ గ్రౌండ్ ఫ్లోర్లో వన్ బెడ్రూమ్, కిచెన్, హాల్ వచ్చింది అండ్ వన్ సెక్యూరిటీ రూమ్ వచ్చింది. కామన్ వాష్రూమ్ వచ్చింది. నాలుగు కార్ పార్కింగ్ వచ్చాయి. లిఫ్ట్ ప్రొవిజన్ ఉంది. First floor and second floor 2 BHK సిద్ధం చేశారు. సో ఈ ఇంటికి పెద్ద ఆకర్షణ ఏంటంటే, యజమాని ఫ్యామిలీ ఫస్ట్ ఫ్లోర్లో కంఫర్ట్గా ఉండి సెకండ్ ఫ్లోర్లో రెంట్కి ఇస్తే సుమారు 40,000 వరకు స్థిరమైన రెంటల్ ఇన్కమ్ రావచ్చు. లివింగ్ ప్లస్ ఇన్కమ్ ఒకే ఇంట్లో, రెండు ప్రయోజనాలు. లిఫ్ట్ ప్రొవిజన్ ఉంది. గ్రానైట్ స్టెప్స్తో స్టైలిష్ స్టైర్ కేస్ ఉన్నాయి. Modular kitchen, high quality washrooms and taps, premium false ceiling work పూర్తయింది. LRS paid and municipal approval. చుట్టూ టాప్ స్కూల్స్ అండ్ కాలేజెస్ ఉన్నాయి. ఓఆర్ఆర్ ఎగ్జిట్ నెంబర్ 4Aకి చాలా దగ్గర. 35 నిమిషాల్లోనే హైటెక్ సిటీకి వెళ్ళిపోవచ్చు. ఫ్యూచర్ గ్రోత్, కన్వీనియన్స్, ఇన్వెస్ట్మెంట్ ఒకే చోట లభించే అరుదైన అవకాశం. ఈ అద్భుతమైన G+2 luxury house మీ డ్రీమ్ హోమ్ కావాలనుకుంటే కాంటాక్ట్ Kethan Properties. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ డ్రీమ్ హోమ్ మీకోసం రెడీగా ఉంది. రండి చూసేయండి. ప్రైస్ వచ్చేసి 2 కోట్ల 10 లక్షలు, స్లైట్ నెగోషియబుల్ ఉంది.